చూడండి, కొద్దిగా పాలు పోసినందుకు వచ్చి ఒళ్ళో కూర్చుంది. ఏంటమ్మా ఏంటి ఏంటి? భైరవ నిన్ను ఏమీ అనడు, తాగు పాలు తాగు. భైరవ ఏమనడు నిన్ను, మేమున్నాంగా, పాలు తాగు. ఇంగో ఏమనడు భైరవ. ఇగో ఎక్కడికి ఎక్కుతున్నావు, ఎక్కడికి ఎక్కుతున్నావు? అయ్యో అయ్యో, పాలు తాగరా. అది నా మీద ఎక్కి కూర్చొని ఏం చేస్తావు? బాగుందా ఇక్కడ? నా మీద ఎక్కి కూర్చుంటే బాగుందా? ఇంత నేల మీద టేబుల్ మీద బాగాలేదా? ఎక్కడికి ఎక్కి కూర్చున్నావే? <laughs> ఎంత చక్కగా ఎక్కి కూర్చున్నావే. దా పాలు తాగు, కింద దిగిరా దా.